Bye hundred
చెప్పు. రెండు లక్ష రెండు నెలలకి రెండు లక్షలు కావాలని చెప్పు.
రెండు లక్షలు రెండు కావాలి.
రెండు లక్షలు రెండు కాదు. Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. నేనైతే బాగున్నా, మీరు బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇంకా ఈ రోజు అయితే నేనైతే ఇంకా చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఇంకా మొన్న ఒకసారి అయితే ఫోన్లో యాప్లో చూశానండి. ఇంకా డబ్బులు అయితే మనం జార్జ్ చేసుకోవడానికి అది బాక్స్ అయితే ఒకటైతే ఆ యాప్లో ఓపెన్ చేశాను. అది ఆర్డర్ ఇచ్చాను. ఆర్డర్ ఇస్తే మూడు వందల యాభై రూపాయలు అయితే ఫో ఫోన్పే కొట్టేశాను. ఇంకా ఈ రోజు అయితే నాకైతే డెలివరీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా ఈ రోజు అయితే అదిగో దాన్ని ఓపెన్ చేయడానికి అయితే అక్కడ సిద్ధంగా ఉంది. సరే అండి, ఇంకా ఈ విధంగా అయితే మొన్న అయితే చెప్పే కదా మీకు.
seven
ఇంకా బాక్స్ అయితే ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన అమ్మని అయితే ఇప్పుడు ఈరోజే డెలివరీ బాయ్ చేసి ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే మీకు ఆ బాక్స్ చూపిపోతున్నాను. ఓపెన్ చేసి అయితే టటడా టడా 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 ఓపెన్ చేయి. ఇప్పుడు
అట్ట పిల్లలు లేకపోయా పాపం.
నేనే కదా ఓపెన్ ఆర్డర్ ఇచ్చింది, నేనే ఆర్డర్ ఓపెన్ చేస్తాను, నాకు చూపించి అటు తిరుగు.
అంటే నువ్వు ఆర్డర్ పెట్టి నువ్వే ఓపెన్ చేయాలా?
సరే అండి, ఈ బాక్స్ అయితే మీకు ఓపెన్ చేయబోతున్నాను. మీకు ఏమైనా కావాలని చెప్పే కదా, నా వాట్సాప్లో పెట్టండి మీ మెసేజ్లో.
అది మనకు వాట్సాప్లో మనం పంపించేది కాదు.
రోజు శుభాకాంక్షలు అందరికీ.
ఎవరికి? ఫస్ట్ టైం అండి నా లైఫ్లో, నా మా ఆయన లైఫ్లో మేము చూడటం కూడా. అంటే అందరికీ తెలుసులే, కానీ నేను చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసినంత వరకు అయితే.
నాకు తెలుసండి ఇది బాక్స్ అని, కాకపోతే నేను ఆర్డర్ చేయలేదు, ఇప్పుడు చేశాను.
నీకు తెలుసా? తెలుసా నీకు కూడా? ఏం రావట్లేదా?
చూద్దాం.
ఇది ఏ శుభానికి దారి తీసిద్దో అనుకోవచ్చు కదా. ఇట్లా ఉంటే మంచిదే ఒకటి. అలా కాదు, ఇంకా తీసే వచ్చింది మొత్తం తీయాలి. అయింది అది. అయ్యేందుకు ఇంక లాగా వచ్చింది, అవి కాదు. బాబా అట్ట మొత్తం చింపేస్తున్నావా?
ఇది బాక్స్ అండి, చూస్తేయండి.
హోమ్
ఈ బాక్స్ అంటే small amounts become big savings అంటే లక్ష అంటే ఇదిగా మీకు సరిగ్గా చూపించను.
ఇదిగో అది కూడా ఓపెన్ చేసే.
ఈ మడత మీద మీకు ఏం అర్థం కావట్లేదు అనుకుంటా.
ఇంకా
సరేనండి, మీకోసం మీకంటే ఎక్కువ ఉండదని చెప్పి నేనైతే ఓపెన్ చేస్తున్నాను. అసలు మనసే
అటు నేను చేసేది లేదు, ఇంక నువ్వే చేయటం అంత. నేనే కొనుక్కున్నా కాబట్టి నేనే చేసుకుంటాను అంటావా?
చెప్పాను కదా, ఇదిగో ఐదు వందలు, రెండు వందలు, ఇంకా మనం అయితే ఎంతైతే అమౌంట్ వేసుకుంటామో అందులోంచి యాభై కాడ నుంచి స్టార్టింగ్ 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 యాభై కాడ నుంచి ఉంది.
ఇది కరెక్షన్ అంటావా? వన్ ల్యాక్కే
ఇంకా యాభై, రెండు వందలు, ఐదు వందలు, ఇంకంతే. ఇంక వంద కూడా లేదు. వంద వంద ఉంది, వంద ఉంది
ఇది నిజమేనంటావా అంటున్నా. ఈ లెక్క కరెక్షనేనా?
కరెక్టే. ఆగు ఒక్క నిమిషం చెప్తాను చూడు. ఐదు వందలు
అంటే మనం ఏడ లెక్క వేస్తాం? వన్ ల్యాక్ లెక్క అంటే లెక్క ఇంకా వేసుకున్నాక జాగ్రత్త చేసుకోవటం.
అవసరం.
రెండు. సరే, ఇవన్నీ వేసిన తర్వాత మీకు ఒకసారి అకౌంట్ చూపిస్తాను.
అవన్నీ లెక్క చేయలేములే బావా.
అకౌంట్స్ వేసిన తర్వాత చూపిస్తాను.
ఇది ఎన్ని సంవత్సరాలకి బుక్ అంటే మనం సేవింగ్ చేయగలుగుతామా?
మినిమం అయితే
ఒకసారి కామెంట్ చేయండి.
ఒక్కటే డౌట్ వచ్చింది.
అది ఓపెన్ చేయడానికి లేదు, <laughs> అది ఇంక ఓపెన్ చేయడానికి రాదు.
ఇది ఒక్కటే త్రీ హండ్రెడ్ రూపీస్ అంట, త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అంట. మరి ఇంకా ఇదైతే మనకైతే ఆర్డర్ ఇచ్చేసారు కదా, ఇంకా దేవుడి దయ వల్ల ఇది హోమ్ అండి.
ఇటు పక్క తిప్పు ఒకసారి, ఇది ఎట్టే అట్టుంది.
అంటే ఇల్లు ఇంట్లో అంటే మన ఇంట్లో ఎట్లయితే పొదుపు చేసుకుంటామో ఆ విధంగా అయితే హోమ్ లాగా తయారు చేసి పంపించారు.
ఇది హోమ్, ఇంటి జాగ్రత్త,
దీంట్లో ఏం పెద్ద బ్రహ్మాండం అయితే ఇందులో ఏం లేదు.
ఇంట్లో జాగ్రత్త అన్నట్టు.
ఇటు పక్క అయితే మనకైతే అమౌంట్ ఇచ్చారు. మొత్తం టోటల్ అయితే లక్ష రూపాయల దాకా స్మాల్ అమౌంట్స్ అని. ఇటు వచ్చేసరికి మనకు కన్నం ఇచ్చారు. ఈ కన్నంలో బెజ్జంలో అమౌంట్ వేసేసుకుంటాం.
అంటే ఇక ఇక్కడ ఒకటి ఉంది, ఇక ఇక్కడ ఒకటి ఉంది, రెండు డబ్బులు వేసుకున్నాయి.
ఇది ఎందుకు ఇచ్చారు అర్థం కావట్లేదు. డబ్బులు అంటే దీనికి ఒక డబ్బు ఇది
అదిగా రౌండ్ చేసి వేసుకునేది అట్లా.
వేసుకోవటం. సరే అండి, బంగారం పెడితే బాగుండేది.
బంగారం అయితే నీకెందుకు ఇస్తారు అట్లా. ఇంకా వచ్చేసారు కదా
ఏం లేదండి, ఇది ఓన్లీ చెక్కే. చెక్కకేమో రంగు పెయింటింగ్ వేశారు. ఇటు పక్క ఇటు పక్క ఏమో మన హౌస్లా కట్టారు.
సేవింగ్ బాక్స్ అది, అంటే మన జాగ్రత్త.
లక్ష రూపాయల మీద
మరి ఇంక మనం ఓపెన్ చేయడానికి లేదనుకుంటాం, మొత్తం టిక్ చేసినాక పగల కొట్టుకోవటమేనా, అంతేనా?
ఇంకేం ఓపెన్ లేదు. ఇట్ట కాకుండా లాకు ఇచ్చినది బ్రహ్మాండంగా ఉండేది అలాగే తాళం.
ఇంక లాగితే నువ్వు వదిలేస్తా ఉంటావుగా, అప్పుడు లెక్క మర్చిపోతాం అట్లా, అంతే కదండి?
నేను అనేది ఏంది, ఇక్కడ ఇక్కడ అమౌంట్ ఇచ్చారు కదా, ఇంక నేను ఎందుకు తెస్తా?
అంతే.
ఈ అమౌంట్ అంతా వేసిన తర్వాత అప్పుడు తెస్తా.
ఇవి ఒకవేళ మనకు లాగితే ఒకవేళ ఏదైనా అవసరం అయితే తీయగలగాలిగా,
ఇప్పుడు తర్వాత ఏం చేయాలి గిట్టు నువ్వు? అవసరమైతే గట్టి, అవసరమైతే మరి ఏదైనా ఒకటే, ఏ రాయితో కొట్టినా పొల్లు అదే రాయి, అదే పొల్లు రాయి.
అప్పుడు సంగతి అప్పుడు. అందుకని
సరే అండి, ఇంకా
అంటే ఇప్పుడు ఏందంటావు, అప్పుడే ఎందుకు నీకు ఆ డౌట్ ఎందుకు వస్తుంది చెప్పు.
అంటే నేను అనేది ఏంటంటే తీసుకోవచ్చు ఎట్టైనా కానీ పిన్నిసి పెట్టి లాక్కోవచ్చు.
వామ్మో, ఒకవేళ మా ఆయన తెలియకుండా వేసినా కూడా పినిసి పెట్టి లాగుతాడేమో.
సరే అండి, ఇంక అమౌంట్ అయితే చూపించారు కదా, ఒక నిమిషం కామెంట్ చేయండి.
ఇంక ఇది ఎట్లా ఉందనేది కామెంట్ చేయండి, సరేనా? ఇంకా ఈ విధంగా అయితే ఎవరైనా ఫ్యామిలీస్లో వాళ్ళు ఇంకా ఉంటారు కదా, చిన్న చిన్న పనుల కింద కూడా రూపాయి రూపాయి పనులకు వస్తూనే ఉంటాయి ఎవరికైనా.
ఇప్పుడు బయట వడ్డీకి ఇస్తే మటుకండి అందరు సంకనాగా పెడుతున్నారు కాబట్టి ఇంక అందరు ఈ విధంగా అయితే బాక్స్ ఒకటి కొనుక్కోండి. మీరు కూడా మినిమం లక్ష రూపాయలు దాకా వేసుకోండి. ఇంకా అందరు సంతోషంగా అందరు హాయిగా బ్రతకండి అని చెప్పి నేనైతే నా ఐడియా ప్రకారం మీకు చెప్తున్నాను. ఇంక ఇదే మీకు ఇంకా అది ఏంటంటే ఇది కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. బెనిఫిట్ ఏంటంటే మనం చేసిన ఇప్పుడు ఒకవేళ చెప్తున్నాను, అనవసర ఖర్చులు లేకుండా దీంట్లో వేసుకున్నాం కూడా పొదుపు పొదుపు. ఒకవేళ మనకు తెలియకుండా కూడా మనం అనుకోవచ్చు ఎప్పుడు వేసాము లక్ష రూపాయలు, దీంట్లో మినిమం లక్ష రూపాయలు అనుకో, అమ్మో ఎప్పుడు వేసాను లక్ష రూపాయలు అనిపించింది. ఇది కూడా పెద్ద బెనిఫిటే. అనవసరం జేబులో నేను ఖర్చు పెట్టుకుంటాం, అదే దీంట్లో నేను ఖర్చు పెట్టుకుంటా, అది తేడా.
అట్లా
దీంట్లో డబ్బులు వేసినప్పుడు ఇంకా డబ్బులు ఇంకా ఎక్కువ ఎక్కువ అవుతూ ఉండాలి మనం వేసే కొద్ది, అంటే అవి ఇంకా డబల్ డబల్ అవ్వాలి.
అదొక ఇంట్రెస్ట్, ఎట్లా వేసుకుంటే బాగుండదు కదా, సేవింగ్ ఉండేది కదా అన్నట్టు ఇంట్రెస్ట్ ఉండేది.
అందుకని చెప్పి అని అనిపించింది. ఇంకా అందుకని చెప్పి మీరు కూడా కొనుక్కోండి. మీకు కావాలంటే చెప్పారు కదా ఆ బాక్స్ మీకు దీంట్లో సరే అండి. ఇంకా
అది మనం పెట్టేది కాదు, మనం అంటే ఉండిద్ది కదా దాంట్లో కొడితే ఒక యాప్లో ఉండిద్ది. మా తమ్ముడే బుక్ చేశాడండి. మా తమ్ముడు ఒకటి మా కూడా బుక్ చేయించాము. మా తమ్ముడు వచ్చేసి బ్లాగ్ తెలియదు అనుకుంటా, ఇంక మా ఆయనకి ఇష్టంగా అయితే బ్లాగ్ తీసాడు.
సుబ్బరాజుకి నేనే బుక్ చేయించింది. నేను సుబ్బరాజు నన్ను అడిగాడు, బావ నాకు ఇది బుక్ చేయమంటే సుబ్బరాజుకి నాకు ఇద్దరు కలిపి చేయించాను. ఇంకా ఇద్దరు ముగ్గురు అడిగారు, వాళ్ళు కూడా బుక్ చేయిపోతున్నాను.
ఆశ్రిత మా ఆశ్రీ బేబీ అయితే వచ్చేసింది. ఆశ్రీ హాయ్ చెప్పుడు అడిగి దాంట్లో డబ్బులు బాగా ఆశ్రితనే వేసింది.
ఇల్లు మాకు
సరే డబ్బులు
గబక్కన ఎక్కువ అవ్వాలని గబక్కన అయిపోవాలని.
నాకు ఇల్లు నాకు ఇల్లు
నీకు ఎంత అట్ట కాదు, అట్ట కాదు, అట్లా కాదు, ఎంత
నీ వీళ్ళే అటు తిరుగు అటు తిరిగి మూడు వందలు.
అట్ట కాదు, ఇక్కడ లెక్క ప్రకారం వేయాల.
నేను అదే అంటున్నాను, అందుకే అంటున్నా. ఇదిగో రెండు వందల కాడ వంద కాడ కొడితే సరిపోయింది.
ఒకటి ఒకటి వెయ్యాలి.
ఏ అమ్మాయి పిల్ల మాటగా వచ్చింది.
అట్లా సరే అండి,
అటు చూడు, వీడియోకి వెళ్ళి చూడు.
అలా కాదు ఆశ్రీ.
అసలు ఏం చేయాలి
ఇంకా టైంలోనే ఆశ్రిత కూడా వచ్చేసిందండి. మా సేవింగ్ బాక్స్ అయితే మా ఆశ్రితని ఓపెన్ చేస్తుంది. టోటడాయ్ హండ్రెడ్
చెప్పు. రెండు రెండు లక్ష రెండు నెలలకి రెండు లక్షలు కావాలని చెప్పు.
రెండు లక్షలు రెండు కావాలి.
రెండు లక్షలు రెండు కాదు చెప్పు. రెండు రెండు లక్ష రెండు నెలలకి రెండు లక్షలు కావాలని చెప్పు.
హండ్రెడ్
రెండు లక్షలు రెండు కావాలి.
రెండు లక్షలు రెండు కాదు
ఏంటి ఆశ్రీ?
రెండు లక్షలు రెండు కావాలి.
రెండు లక్షలు కాదు,
రెండు లక్షలు రెండు కావాలి కాదు, రెండు నెలలకే రెండు లక్షలు కావాలని మా సబ్స్క్రైబ్ కావాలని చెప్పు.
అలాగా
కనుక్కో. ఏ జాగ్రత్తగా,
నీకే ఆశ్రిత అయితే ఈ బాక్స్ నిండితే నీకే ఏదైనా
నేను ఆడుకుంటా ఇంకా.
ఇది ఆడుకునేది కాదు, అట్టనుకునే బయట తీసుకెళ్ళే తల్లి.
గిఫ్ట్ ఇస్తాను. ఆడుకునేది కాదమ్మో. ఇక్కడ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఏడొచ్చేసి మా అమ్మ వేసింది కదండి టూ హండ్రెడ్ అని హండ్రెడ్. ఇంకా అది వచ్చేసి ఇంకా ఇక్కడైతే టిక్కులు కొట్టుకోవాలా. ఇక్కడ మనకు టూ హండ్రెడ్ ఉంది కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయితే టిక్కులు కొట్టుకోవాలా. ఎప్పుడెప్పుడు వేసుకున్నాయి అనేది అప్పుడప్పుడు టిక్కులు కొట్టుకుంటే మనకు అనేది లెక్క తెలిసిద్ది. అందుకని చెప్పేసి
అంటే ఇది టిక్కెట్ కొట్టే తెలుసా,
పెన్నుతో గీసుకోవటం
రౌండ్ చేస్తే చాలు, ఇట్లా రౌండ్ చేస్తే చాలు
అలానే మరి నేను అనేది అలా చేసుకోవాలా.
నేను ఇల్లు ఆడుకుంటా.
సరేనా, ఇంకా ఈ వీడియో మీకు కూడా నచ్చినట్టయితే మీకు కూడా ఉపయోగపడిద్దని మేము అనుకుంటున్నాము కదా శ్రీత.
ఉపయోగపడిద్ది కూడా వాళ్ళకి, ఉపయోగపడేది అని అనుకుంటాం కదా, ఉపయోగపడిద్ది.
ఉపయోగపడిద్ది కదా వాళ్ళకి కూడా.
తీసుకోండి, బాక్స్ కావాలంటే తీసుకోండి.
నువ్వు కూడా నువ్వు నీకు కూడా కావాలంటే తీసుకోండి ఇది
ఎవరికి అది
మన సబ్స్క్రైబర్లు
మన సర్ప్రైజ్కి.
సర్ప్రైజ్గా
సబ్స్క్రైబర్లు
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ మా ఫ్రెండ్స్
మన ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్సా?
మరి ఇంకేం
నే
మా మా ఫ్రెండ్స్.
ఆశ్రయ, మరి మీకు
మా ఆశ్రితకు కూడా సెలవులు ఇచ్చేసారు. ఈ సమ్మర్ హాలిడేస్ అయితే డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అనుకుంటున్నాం.
ఏ డాడీ, ఏ తాతయ్య,
తాతయ్య రత్నారావు తాతయ్య
ఇంకో మాట ఏదైనా చెప్పమంటారండి? వీళ్ళ నాన్న అయితే పాపం ఆశ తగ్గి ఆశ పెట్టాడు, సైకిల్ తీసుకొస్తాను తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు ఆశ పెట్టాడు.
మా వాడికి ఇచ్చావుగా మా బుడక, మా వాడికి ఇచ్చా
తెలుగుదేశం పార్టీ కూడా
తీసుకొస్తాను అన్నవాళ్ళరా
మా వాడికి ఇచ్చావుగా మా బొమ్మ బుడక వాడికి ఇచ్చావుగా బుడక.
తెలుగుదేశం పార్టీ కూడా అయిపోయి మళ్ళీ వైఎస్ పార్టీ కూడా రాబోతుంది.
నీకు కూడా వస్తలే.
వీళ్ళు
తాజు డాడీ సైకిల్ తేలేదు అంటున్నాడు, తెత్తలే మా తాత అని చెప్పు.
తాత అయ్యా మా తాత
ఎప్పుడు తెచ్చేది
బోగాలు దావచ్చుగా
ఉదావచ్చుగా.
ఈ ఈలో ఈ లోపల నువ్వు కర్రపొడి మీద తిరుగుతావు ముసలిదానివి.
పాపం, ఎప్పుడు తాత మీదే అమ్మా.
ఇంకా డబ్బులు కొద్దిగా
సరేనండి, ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంది.
ఇంకొక.
బాయ్ బాయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చెప్పు. పని తినడు తినిది కానీ సరేలేమ్మ, నేను వీడియో మాట్లాడుతాను. పుష్ప టూ సినిమా.
డబ్బులుండే డబ్బులు ఉండేయండి, దీంట్లో డబ్బులు ఉండేయండి. మా నాన్న అయితే బాక్స్ తెచ్చాడు నా కోసం. ఎట్ట తెచ్చాం? మీ వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you, tata.